Welcome back to me T V. నేను మీ స్వాతి.
గండి సింహాద్రి చేసిన నియంత్రణ పాలనను ప్రజల ముందుకు తీసుకువచ్చిన గ్రామ నాయకులు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కుశర్లపూడిలో సర్పంచ్ మడ్డు అప్పలనాయుడు ఆధ్వర్యంలో గ్రామ సదస్సు నిర్వహించడం జరిగింది. ముందుగా గ్రామంలో ఉన్న సమస్యలపై ప్రజలను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఈ సదస్సు పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం మన గ్రామానికి మొన్నటి వరకు నియంత పాలన చేసి గ్రామాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి గండి సింహాద్రి అని, అతను చేసిన కొన్ని నిజాలు మీకు తెలియాలని ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అలాగే మేము ఏ అధికారం కోసమో రాజకీయం చేయట్లేదని, మాకు ఎటువంటి అధికారాలు వద్దని, మీకు ఇష్టం లేకపోతే వెంటనే విరమించుకుంటామని, అందుకే మేము పార్టీలకు అతీతంగా మీకోసం మన గ్రామం కోసం వైసీపీ మరియు తెదేపా కలిసి పనిచేస్తున్నామని, మీరు మాత్రం ఎవరు ఎటువంటి నాయకులు గ్రహించుకుని ఓటు వేసి గెలిపించుకోవాలని, మీ గ్రామాన్ని మీరే అభివృద్ధి చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఈ సదస్సుకు హాజరైన సుమారు వెయ్యి మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సర్పంచ్ మడ్డు అప్పలనాయుడు, వైస్ సర్పంచ్ కాశీ, వైస్ ఎంపీపీ కొల్లి సన్యాసినాయుడు, తెదేపా మరియు కూటమి ప్రభుత్వం నాయకులు గొర్లి రమణ, ఎస్ పెద్దినాయుడు, గొర్లి గోవింద, గొర్లి రాజాబాబు, ఇరు వర్గాల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఊరంట వాళ్ళు వచ్చి పాపం ఈ భక్తులు ఆ ఈయన మన ఎవరంటే బాబు గారి భక్తులు వచ్చి ఇక్కడికి వచ్చి అడిగారు. అడిగితే మన వాళ్ళందరూ కూడా కడదామని నిర్ణయించుకున్నా సరే ఆయన ఊకట్లేదు. ఊరంట ఆ గొల్లి సత్యబాబు అని, ఆ కేతిరెడ్డి సూరిబాబు అని, తర్వాత జంగం గురుబాబు అని, ఆ చిన్నబ్బ అని, ఇంకా చాలా మంది అందరూ తిరిగి ఐదు లక్షల రూపాయలు కలెక్ట్ చేసిన తర్వాత ఈ పెద్ద మనిషికి ఆ ఇది డెవలప్ అయ్యేలాగా ఉంది, మనం పక్కన పెట్టి ఏదైనా చేస్తే మళ్ళీ అది మనకి ఇన్సల్ట్ కదా అని చెప్పేసి రంగంలో దిగి నేను సైట్ కొనేసాను రా, నేను సైట్ మాట్లాడేసాను రా, రండి రా పడరండి రా డబ్బులు అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. తీసుకుని ఆ సైట్కి కూడా డబ్బులు ఇచ్చేలేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు.
ఓరే ఆ చెప్తలేరా ఎందుకు మామ?
ఆ సైట్కి కూడా డబ్బులు ఇచ్చేలేదు. వాళ్ళు ఆట అడుగుతుంటే కింద మీద పడుతుంటే ఆ కంబాల రామ్మూర్తిని కింద మీద తొయ్యడం, గొడవ చేయడం ఇలాంటివి చేసేవాడు.
ఏ గణేష్ రేయ్ ఏ వీడియో
అయినా ఏదో బోరో ఏదో కొట్టి అక్కడికి ఏదో సరిపెట్టి ముందు కార్యక్రమం సాగిపోయింది. అక్కడి నుంచి అందరి సహకారం ఎలా స్టార్ట్ అయింది, నేను సీను లోడ్ సిమెంట్ తెచ్చి ఇచ్చాం, టెన్ టైర్లు లోడ్ సిమెంట్ మేము దించాం. పెద్దినేడు వాళ్ళ అన్నయ్య ఆ ఐరన్ దించారు, శంకుస్థాపన సెట్ చేయించారు.
టెన్ టైర్లు సిమెంట్ ఆ రోజు తెచ్చాం. వాళ్ళు ఇచ్చిన ఐదు లక్షలు ఆరు లక్షలు కలెక్ట్ చేసింది మేము. సీను నేను ఇచ్చిన లోడ్ సిమెంట్, పెద్దినాయుడు వాళ్ళ అన్నయ్య ఇచ్చిన ఐరన్ తోటి స్టార్ట్ చేశారు. తర్వాత చాలా మంది బోరు పోసిన వాళ్ళు ఒకరైతే, మోటార్ వేసిన వాళ్ళు ఒకరైతే, ఇంకా ఆ బిల్డింగ్లు అన్నీ కూడా ఎవరెవరు కట్టారో ఎవరెవరు ఎంత ఉందో, ఆఖరికి విగ్రహం కూడా నేను పెట్టలేను, సిమెంట్ విగ్రహం పెడేస్తాను అన్నాడు. ఈవేళ సిమెంట్ విగ్రహం పెడేస్తే రేపు పొద్దున్న తీయలేము, తీస్తే మళ్ళీ ఇంకా అది బాగోదు, ఏదేమైనా ఇబ్బంది అయినా సరే రాయి విగ్రహమే తెద్దాం అని చెప్పేసి రాజస్థాన్ విగ్రహం తెప్పించాం. అది తెప్పించడానికి అందులో వంద రూపాయలు లేవైంది. ఆయన ఏమన్నాడు అనుకున్నారు, నేను పెట్టలేను అన్నారు. తమనరపాల అప్పలనాయుడు ఆలును, కాంట్రాక్టర్ అప్పలనాయుడు ఆలును ఇరవై వేలు ఇస్తానని చెప్పేసి వాళ్ళు ఏదో అడుగుతున్నారు, ఆ ఇరవై వేలు తోటి ఆ విగ్రహం చేసేద్దామని చెప్పేసి అనుకున్నాడు. అలా కుదరదని చెప్పేసి చెప్తే మేము రాజమండ్రి మా కాంట్రాక్టర్స్ అందరినీ కూడా పట్టుకుని తలకొక ఇరవై పాతిక వేలు వసూలు చేసి ఒక రోజులోనే వెళ్ళి ఆ విగ్రహాన్ని సరిపడా డబ్బులు తెచ్చాం. ఒక్క రూపాయి అయింది లేదు. కావాలంటే కార్యకర్తలందరినీ కూడా పాతిక ముప్పై మందిమే వ్యాను మినీ వ్యాన్ వేసుకుని వెళ్ళి మండపేట వెళ్ళి తెచ్చాం. తెచ్చి దాన్ని ప్రతిష్ఠ చేసాం. అలాగ అందరూ కూడా మేము కష్టపడ్డాం. అక్కడ బిల్డింగ్లు కట్టారు, కాలనీ పేర్లు పెట్టి బిల్డింగ్లు కట్టారు. కళ్యాణ మండపం కూడా గ్రాంట్ లో కట్టారు. అక్కడ ఇంకా చింతకాయల సేకరాన్ని వాళ్ళు ఒక్కొక్కరు రెండు లక్షలు, లక్ష యాభై ఇలా ఇచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
లేదు చేతన్ చేతన్ వాటర్ వాటర్ ప్యాకెట్లు రెండు పట్టు
ఒకరు కాదు, ఇంతమంది మైక్ సెట్ ఒకరు ఇచ్చారు.
వద్దన్నాను. వాటర్ ప్యాకెట్ ఎక్కడ ఉంది?
అందరూ నువ్వు ఒకరే కాదు ఇద్దరే కాదు, నీ సొంత సొమ్ములేగా దాన్ని డెవలప్ చేసేసాను, ఎంతో మంది చెప్పుకుంటున్నారు, జిల్లా మొత్తం చెప్పుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నాడు.
వాటర్ ప్యాకెట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
చెప్పుకోవచ్చు, ఎందుకంటే పెట్టినోళ్ళు ఎవరు కూడా మాట్లాడలేదు కదా. నువ్వు ఎవరి పేరు రాసినా నీ ఇష్టమే, పెట్టినోడు దేవుడు పేరు లేదు ఊరు లేదు. ఈవేళ కూడా భోజనాలు కూడా అలాగే ఉంటాయి. ఐదు ఆరుగురు దగ్గర తీసుకుంటే డబ్బులు ఎవరో తీసుకునే కానీ ఆ వేళ తూతు మంత్రంగా ఒక ఐదు వందల మందికో నాలుగు వందల మందికో ఆరు వందల మందికో భోజనాలు పెడతారు, సరిపెడేస్తుంటారు. ఐదుగురు ఆరుగురు అదొక వ్యాపారం చేస్తున్నారు అక్కడ. తెలియదేముంది, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒకటి కాదు, పార్టీ గురించి మాట్లాడతాడు. పార్టీ గురించి పెద్దినాడు చెప్పాడు, మాకున్న చాలా ఆయన వెనకాల మేము తిరిగిన వాళ్ళమే, మాకు అన్నీ తెలుసును, ఏం జరిగిందో ఎలా జరిగిందో. పార్టీ గురించి మాట్లాడతాడు. మాట్లాడితేనే అవతవకలు ఎన్ని చేసావో అనో మాకు తెలీదా, నువ్వు మాట్లాడేయడమే, నువ్వు మాట్లాడిందల్లా నిజమని అందరూ కూడా నమ్మండి అని చెప్పేసి నమ్మించడం బాగా అలవాటు అయిపోయింది. మేము నమ్మించలేము నీలాగా.
ఐదు వేలు తీసుకున్నావు, పెన్షన్కి ఐదు వేలు తీసుకుంటున్నావు అంటే మా గవర్నమెంట్ వచ్చినప్పుడే మొత్తం అందరికీ కట్ చేసి పార్సేనావు. కట్ చేసి పార్సేస్తే ఆ వేళ ఎందుకు కట్ చేయడం ఎందుకని చెప్పేసి కూడా నేను వినలేదు. కానీ తర్వాత ఏం చేసినావు? ఆరు నెలలు తిరగకముందే మళ్ళీ వాళ్ళందరి దగ్గర ఐదేసి వేలు తెమ్మన్నావు. ఇక్కడే ఉన్నారు చాలా మంది నీకు ఐదేసి వేలు ఇచ్చిన వాళ్ళు అందరూ. ఐదేసి వేలు ఎందుకు ఇవ్వాలా? నేను వద్దని చెప్పాను. నేను నేను వద్దన్న కాడి నుంచి నా మీద పగబట్టావు నువ్వు. నేను అలాంటి వాటికి ఒప్పుకోనని చెప్పాను. నేను కావాలంటే ఆ వేళ సమావేశంలో ఎంతమంది ఉన్నావో ఈవేళ కూడా చెప్తాను నేను. ఆ వద్దన్న టైంలో అక్కడ కాదని లేక అందరి సమక్షంలోనూ సరే మరొకసారి ఆలోచిద్దాంలేండి, ఆలోచించి నిర్ణయం తీసుకుందాంలేండి చెప్పేసి హ్యాపీగా దిగొచ్చాను మేడమ పంచాయతీ ఆఫీసులోని. దిగొచ్చేసి నీ పన్ను కానిచ్చాను. ఈడెవడు మనకు చెప్పేవాడు, నీ నీ ఎంత పాలన అలాగుంటుంది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మసులుకుంటుంటే మేము వెనకాల భజన చేయాలా, డబ్బులు ఖర్చు పెట్టాలా, అవి రెండు చేస్తూ ఉంటే మేము ఎంతకాలమైనా మంచోళ్ళమే, వాటికి ఎదిరించామంటే నీకు చెడ్డోళ్ళమే. కాబట్టి ఇంకా అలాంటి పని మేము చేయలేక మేము తప్పుకున్నాం, ఇబ్బంది ఏమీ లేదు. పార్టీకి నువ్వు చేసిన ద్రోహం వల్లే ఈవేళ మేము పార్టీ లైన్ తీసుకోవాల్సి వచ్చింది, లేకపోతే మాకేంటి అవసరం? మేము పదవుల కోసంగానే వచ్చామా? మేము పదవులు కావాలని ఏ రోజు కోరుకోలేదే. పదవులు కావాలని కోరుకుంటే మమ్మల్ని అనొచ్చు, మాకు అలాంటి ఆలోచనే లేదు. పార్టీకి ద్రోహం చేసినోడు నువ్వు. ఇంకా చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అవసరమైతే తర్వాత చెప్పుకుందాం. ఇంకా చాలామంది వెనకాల మాట్లాడే వాళ్ళు ఉన్నారు, భోజనాలు కర్ర లేట్ అవుతుంటుంది కాబట్టి ఇక మీద సెలవు తీసుకుంటున్నాం.
నేను ఎమ్మెల్యే రాజు గారు ఇంటికి వెళ్తే నేను ఆయన రిజైన్ చేసి పొద్దుగా నేను నా నచ్చింగా నా ఇంటికి పోయి బతుకుతాను నా పిల్లల పిల్లలతో. అదే సలహా ఛాలెంజ్ చేయాలంటే మనిషి అంటే నలుగురు తీసుకొని పోయి షార్ట్ నుండి పోయి సర్పంచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ పార్టీ, నలుగురు తీసుకొని పోయి సీఎం రమేష్ దగ్గరికి వెళ్ళిపోతే బీజేపీ పార్టీ అయింది. నలుగురు తీసుకొని పిఎస్ఆర్ రాజు గారు పోయి రోడ్లు తిప్పించాడు నన్ను, రోడ్డు చుట్టూ రోడ్లు కొండ చుట్టూ తిప్పించాడు, పందాలకి ఒప్పించావు కదా, నీ ఇష్టం వచ్చిన పందాలు ఆడిచ్చే ఆ ద్వారా ఐదు లక్షలు తీసేసుకో, నా ముడుపులో పడితే లేదు నువ్వు రెండు లక్షలు తింగు, నాకు మూడు లక్షలు చేయని చెప్పుకోడు. పొలం యొక్క పారిపోవడం సెట్ ఎక్కాడు మేము అందరూ. మరి పెద్ద మనిషి కదా, ఇవాళ పందెం కట్టించాలన్నా దగ్గరుండి గర్రిలో ఉండి పందెం కట్టించాం మన పెద్ద పండగకి, గ్రామదేవత పండగకి. గ్రామదేవత పండగలో గ్రామదేవత పండగ గురించి చెప్తే మీ అందరూ మదిలిపోతే ఆయన ఏం చెప్పేవారో కమిషనర్కి. కానీ ఒక ఎమ్మెల్యే రాజుగారు అన్న మనిషి మనందరూ సమక్షం కోరి మనిషి కాబట్టి ఆ మనిషి అమ్మ అక్కడ టీడీపీ పార్టీ పెద్దలు వాళ్ళు కాదు వీళ్ళు, వాళ్ళు వచ్చినా జరగగానే ఆయన ఏ ఎత్తు పోతారో ఎక్కడ పోతారో మాకు అనవసరం. సబ్బవర పెద్దరాలు గొల్లు రమణ గారు వస్తారు, వాళ్ళు ఎవరో చెప్తే వాళ్ళకి వేసేయండి అని చెప్పిన కేఎస్ఎన్ మన ప్రీతమ నాయకుడు కేఎస్ఎన్ రాజు గారు. కేఎస్ఎన్ రాజు గారు ఆ రోజు ఆ మాట ఇస్తే పండగ చేయడం మొదలెట్టాం. వీళ్ళ పండగ చేసేవాళ్ళు, వీళ్ళ రంగు లేకుండా పండగ చేసేవాళ్ళు. ఇల్లు అల్లుకోకుండా పండగ చేసుకోవాలో చేసుకోకూడదు, ఇల్లు ఇంటి అన్న ఆడమ్మకు తెలియదా, లేదా బట్టలు వేసుకోవాలో లేదో తిరిగి మగడు తెలియదా?
అటువంటి పెద్ద మనిషి ఆయన ఏదో చేసి ఈవేళ ఒక్క మండలానికి వెళ్ళలేదు, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళలేదు, లేదంటే ఒక ఏదైనా ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళలేదు. అటువంటి మనిషి నేను టీడీపీ అని చెప్పుకుంటే ఆయన టీడీపీ పార్టీ ఎక్కడ ఆవేళ ఎక్కడ పెట్టాడు? ఈవేళ కాదు, ఏ రోజు ఆ రోజే పెట్టాడు తాకట్టు. పెట్టుకున్నాడో కొనుక్కున్నాడో తీసుకున్నాడో పోయాడో ఇదంతా మరి మాకైతే తెలియదు. వాళ్ళు చెప్పిన మాటలే, వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కానీ మండల పెద్దలు చెప్పారు. ఆయన డబ్బులు సులభం పడిపోయి ఇలా చేశాడు, అది పెద్ద మనిషి గౌరవమైన అనేవారు. ఏం చేస్తాను మా మామ కానీ మేము చెప్పుకొని సర్దిద్దుకుంటున్నాడు. కానీ ఆయన అలా లేడు, కత్తి పట్టుకొని ఆ స్వామి తిప్పేస్తున్నాడు ఊరు మొత్తం. అందువల్ల మేము ఈ నిజాలు మీకు చెప్పాలనే ఉద్దేశమే తప్ప అందులో ఆయన మీద వ్యక్తిగతంగా కోపాలు కానీ, నా సొమ్ము వాళ్ళు ఆడినేడు లేదంటే నాకేం పెట్టలేదన్న కోపంతో మాత్రం మేము ఏది చెప్పలేదండి. ఇందులో ఏదైనా సరే మీరు గ్రహించాలి. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే క్యాండిడేట్ ఎవరైనా ఎవరైనా అవనియండి, ఎవరైతే వాళ్ళే నిర్ణయిస్తారో మీ అందరి సమస్యలు నిర్ణయించుకున్న తర్వాత మనం ముందు సంవత్సరం ఉంది ఎలక్షన్. ఆయన ఇప్పుడు దమ్మడైతే పొలం ఇదైపోతా ఉడిసొచ్చారంటే తిరుగుతున్నాడు ఆయన ఊరంతా, ఎంతమంది తిరుగుతున్నాడు. మా వ్యాపారాలు అసలు మనం మా రోడ్లను తిరగడం మొదలెట్టాం. మరి ఎందుకంటే తప్ప ఎదురు వెళ్ళిన తర్వాత మేము తిరగాలి కదా, ఎక్కడ తల్లి పిల్లపోయారని మేము పోతున్నాం అంతే తప్ప. కానీ ఇది గ్రామాన్ని బాగు చేయడం కాదు. గ్రామాన్ని బాగు చేయాలంటే తెచ్చాం పెన్షన్లు ముప్పై తొమ్మిది వందలకి అనవసరం ఇచ్చారు, కాలనీలు ఇచ్చారు. అలా ఏదో పని చేయాలి. ఆయన రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయన వెళ్తే గేట్ దగ్గరకు వచ్చి వచ్చారే కదా, వెళ్ళాడు మనవాడు వెళ్ళాడు. అదే ఆయన తెలుసు వెనకలున్న కార్యకర్తలకి. ఆయన గురించి నాకు తెలియదు ఏం కాదు, ఆయన దగ్గర మనిషి మనిషినే, ఆయన దగ్గర తిరిగిన మనిషినే. ఆయన లక్ష ఇచ్చారంటే ఇచ్చాడే, యాభై ఇచ్చారంటే ఇచ్చాడే. ఆ రంగా చేసిన మనిషి టీడీపీ పార్టీని ఆదాన్ని అన్నాక ఆయన అర్హత కోల్పోయాడు. పార్టీ ఆవాలే సస్పెండ్ చేసింది, పార్టీ సస్పెండ్ చేసింది, పార్టీ సస్పెండ్ కూడా ఎత్తించుకోలేదు ఆయన. పార్టీ సస్పెండ్ కూడా ఎందుకు ఎత్తారు? ఇటువంటి మనిషి దుర్మార్గుని మళ్ళీ మన మనలో రానివ్వకూడదు. మన టీడీపీ ఓట్లు వేసారో పోతారో తెలియదు, ఆయన ఏసీ వరకు నమ్మకాలు ఉండవు. అంటే మొన్న సీఎం రమేష్ గారు దగ్గర పోయి వెళ్ళిపోయారు. మేము మన సార్వత్రిక ఒక విషయం అసలు విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. మొన్న సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు కేఎస్ఎన్ రాజు గారు మాకు పన్నెండు లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చారు. ప్రతి ఓటర్కి పంచి మేము ప్రతి ఓటుతో ఓట్లు వేయించుకున్నాం. ఆయన పది లక్షల రూపాయలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కుర్రోళ్ళు ఎగరుపుకుంటూ మా మీద తన్నుకుంటూ దున్నడానికి కత్తులు తిప్పుకుంటూ తిప్పుతున్నాడు ఆయన. మరి ధర్మశ్రీ గారు ఎంత తెచ్చుకున్నాడో తెలియదు, ఎందుకంటే మరి తోట సంబంధం ఉంది కదా ఆయనకి ఆయనకి మరి అందులో మాకు తెలియదు కదా. తర్వాత మరి భూమిని బుచ్చారు తెచ్చుకున్నాడంట. మరి ఎవరిగా పోతారు మరి మరి మనకు తెలియదు కదా. మన నీతి జాతి ఉంటే మసులుతున్నాం. నువ్వు వద్దు దిగిపో అని చెప్తే ఈ క్షణం దిగిపోతాను నేను. ఎవరికీ ఏమీ ఆకలేదు, నేను ఏ పదవులు ఆశించి రాలేదు. ఈ రోజైనా ఆ రోజైనా. ఈ రోజు నేను ఈవేళ ఏంటంటే నేను రెండు వేల పైనుంచి రోడ్లోకి వచ్చాను. ఎవరు ఏ పని చెప్పినా చేస్తున్నాను. ఎవరో ఒకటో రెండు పొరపాట్లు ఉండొచ్చు, సమస్యలు ఎవరికైనా వస్తాయి, సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలు కూడా రానున్న కాలంలో రానున్న ఇంకా నా మీద చాలా చెప్తాడు ఆయన. అప్పటికి దాచిపెట్టి ఉంచాను. ఆయన చేసిన పరిస్థితులు నా జీవితం ఇలా తయారవడానికి కారణం కూడా గండి సింహాద్రి ఆయన వ్యక్తే. నాకు అంటే అప్పు అంటే ఏదో తెలియని వయసులో అప్పుడు అప్పిచ్చాడు. ఆ విషయాలన్నీ మీకు ఎదరిలో అన్ని నిజాలు చెప్తాను. ఈ రోజు మాత్రం ఇంకా నా ముందున్న పెద్దలు మాట్లాడాలి కాబట్టి పెద్దలు ఏమైనా ఇందులో తప్పులు ఏమైనా మాట్లాడితే నన్ను మన్నించాలి. ఎందుకంటే ఆవేశంలో మాట్లాడిన కాదు, నా బాధ, నా ఆవేదన. ఎందుకంటే టీడీపీ టీడీపీ పార్టీ నాకు కావాలి, టీడీపీ పార్టీ నా బతుకు చేసేస్తే నా మోసపోయి మా అబ్బాయికి మా పిల్లలకి మా పిల్లలకి రాసేస్తానని రాలేదు నేను. నా మా అబ్బాయికి పదవి అక్కర్లేదు, ఏదో బతుకు మేము బతుకుతాం. ఈ మధ్య కాలంలో నేను ఏదో చేసి పోతున్నాను, ఆ పని ఈ పని చేసి పోతున్నాను ఉద్దేశంతో మన సాగర సన్యాసరావు చనిపోయాడు. గుద్ది గుద్ది ఆ బస్సు గుద్ది చనిపోతే ఆ అప్పలసన్న ఆవిడ మా ఇంటికి వచ్చి, బాబు మా తమ్ముడు చనిపోయాడంటే అరే అయితే బస్సు గుద్ది అయిందా అండి వాళ్ళ ఆవిడతో మాట్లాడించాను. మాట్లాడితే అయ్యా మరి ఏదైనా జరిగినా బాబు ఏమైనా చూసుకో అయ్యా అని వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క అప్పలనర్స్ వచ్చి ఇంటికి వచ్చి బాధపడ్డది. వదిన నేను ఏదో నా సాయం నేను చేస్తాను, సీఏ గారికి ఫోన్ చేస్తే ఆ సీఏ గారు నాకు తెలిసిన సీఏ అట. సార్ నాయుడు గారు చెప్పండి అంటే సరే కేసీలు వాళ్ళ శాఖలోనే మా ఇంటి శాఖలోనండి, కొద్దిగా ఏదైనా వాళ్ళకైనా డబ్బులు వచ్చి ఏర్పాటు చేద్దామండి, మీరు ఏదైనా మీ సహకారం ఉంటే అంటే చెప్తే సరే సార్ ఇతను పంపించండి అని చెప్తే కేసు కట్టించి అప్పలనర్స్ ఫోన్ చేసి వాళ్ళ పాప పూడి మార్కులో ఉంటే పంపించి కేసు కట్టించాను. కేసు కట్టించి మళ్ళీ వెంటనే చేశారంటే నాలుగు రోజులు పోయిన తర్వాత చచ్చిపోయాడు అని ఆ పిల్ల ఫోన్ చేసింది. అప్పటికే ఆ పిల్ల బాగానే ఉంది. నాలుగు రోజులు పోయిన తర్వాత ఫోన్ చేస్తే ఊళ్ళో మన సెరువు పేషెంట్ అన్వేష్ శ్రీనివాసరావుని మన ఉత్తరం శ్రీని గారి అబ్బాయి కారు ఇచ్చి వాళ్ళకి పదివేలు ఇచ్చి నేను హాస్పిటల్ పంపించాను. పంచనామా రాయించాల తునెల్లి తునెల్లి పంచనామా తీసుకొని మళ్ళీ కేటీపేట వెళ్ళి పంచనామా చేయించి అక్కడ పన్నెండు వేలకు అంబులెన్స్ పెట్టి శవాన్ని తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టాను. నేను చేసిన తప్పు అదంట. ఆయన నేను చేసిన తప్పు ఏదైనా నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం నేను ఇవన్నీ చేశాను అన్నాడు. అది రేపు పొద్దున్న ఉపయోగం ఉంది అప్పలనరస శాఖలపై ఏ రూపాయలు నాకు ఇచ్చే ఇచ్చారో లేదో ఆవిడే చెప్తుంది. అందువల్ల ఏంటంటే ఆవిడ దగ్గర ఆ డబ్బులు ఏవో ఎవరైనా భర్త చనిపోతే భార్య అకౌంట్లోనే డబ్బులు పడతాయి, ఏ డబ్బులు వచ్చినా. ఇంకో విషయం మర్చిపోయాను నేను, ఆవిడకి సభ్యత్వం చేసింది ఆ సమయంలో సభ్యత్వం చేసింది నా సొంత డబ్బుతో సభ్యత్వం చేశాను. ఆవిడకి సభ్యత్వం చేస్తే ఐదు లక్షల రూపాయలు వస్తాయి. ఎమ్మెల్యే రాజుగారితో అప్పుడే చెప్పాను, సరిపోయారని చెప్పాను. సార్ అవన్నీ పట్టుకుంటా.
మీ చరిత్రలన్నీ, ఆ చరిత్రలు అక్కడ ఆ చీకటి రాజకీయాల్లో చేసిన చరిత్రలన్నీ మీకే తెలుసు. మరి చీకట్లో చేసినవన్నీ వెలుతురులో తీసుకొచ్చి ప్రజల మధ్య ప్రజల మధ్యన పెట్టి మరి అనేక కార్యక్రమాలు మరి ప్రజలకు తెలియవు. మరి ఈవేళ ఈ ప్రజలకి ఏ రకంగా తెలియాలో ఆ రకంగానే తెలియజేసే రోజు వచ్చింది కాబట్టి ఈ చీకటి రాజకీయాలన్నీ వెలుతురులో తీసుకొచ్చి ప్రజల్ని మోసపోకుండా చూసుకోండి. ఇలాంటి మోసగోడు ఉన్నాడని చెప్పేసి ఒక మనిషి మోసగోడు వెనకాల వెళ్ళకూడదని చెప్పి ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈవేళ మన గొల్లి రాములు ఇచ్చిన సందేశాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మరి భోజనాలకు చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మన కాశీ రెండే రెండు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. Vice president.
హలో, ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతున్న రెండు నిమిషాలు నాకు కేటాయించిన కారణంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకసారి
చేతన్ చేతన్ ఎడుకొత్తావు.
నేను కాశీ అని పేరు కన్నా పెద్దనాయుడు గారు అబ్బాయి అంటే అందరికీ తెలుసు, కాగా పెద్దనాయుడు అంటే ఇంకా అందరికీ తెలుసు. ఒక్కటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మొన్న ఒక మనిషి, ఆడి పేరు చెప్పడానికి కూడా నాకు చాలా చిరాకుగా ఉంది. ఆడేమన్నాడంటే నూట ఇరవై ఆరు ఓట్లు దొంగ ఓట్లు వేయించానని చెప్పాడు. అంటే టీడీపీ అంటే మనం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అందరం కలిసి ఉన్నాం. ఆ ప్రభుత్వం ఏదో మనకు తెలీదు, ఆడే దేనికి ఓట్లు వేయించాడో మనకు తెలీదు, మనం దేని వల్ల గెలిచామో మనకు తెలుసు, ప్రజలందరూ మనకు దేనికి గెలిచారో మనకు తెలుసు. కానీ ఆడేమంటున్నాడంటే దొంగ ఓట్లు వేయడం వల్ల గెలిచాడన్నది తప్పు. ఆడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే దొంగ ఓట్లు వేయించడం వల్ల గెలిచాను అంటున్నాడు. అంటే అవతల బూత్ కమిటీ మెంబర్లు ఎరిపప్ప, వాళ్ళు ఏం చేతకానోలా? అప్పుడు అందరూ కళ్ళు మూసుకొని పడుకున్నారా? ఇప్పుడు ఆడు కూడా కళ్ళు మూసుకొని వేయించుకుంటాడా? ఆడు ఒక పెద్ద ఎదవ. ఆడు ఏం చేస్తాడో మీకు తెలుసు, ఆడు ఎలా చేస్తాడో మీకు తెలుసు, దేనికోసం చేస్తాడో మీకు తెలుసు. దానికోసం మనం మాట్లాడుకోవడం తప్పు. కానీ మనం ఏం చేసినా ప్రజలందరూ మనతో ఉన్నారు, మనతోనే ఉంటారు, ఎప్పటికీ మన కోసమే ఉంటారు. అది మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను అంతే. తర్వాత ఇంకో విషయం, ఇప్పుడు ఇప్పుడు దాకా ప్రజలందరూ ఏంటి మాట్లాడారంటే, పెద్దలు మన సబ్బోరు పెద్దనాయుడు గారు కానీ గొల్లరామణ గారు కానీ ఆడు చేసిన ఎదవపాలన గురించి ఏమీ చెప్పలేదు. మనం పెద్దింతలు గుడి కడదాం అనుకున్నాం. ఫస్ట్ థింగ్ మనం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో గెలిచిన వెంటనే పెద్దింతలు గుడి కట్టడానికి పెద్దినాయుడు మా నాన్న మా పెదనాన్న కడదామని నిశ్చయించుకున్నప్పుడు కోర్టులో కేసు ఆపేసింది ఎవరు? ఎవరు మీకు తెలుసా పేరు? అదని పేరు తెలీదా మీకు?
గండి సింహాద్రి
మర్రి చెట్టు. మర్రి చెట్టు కాదు, ఆడ పీకురాని చెట్టు. ఆడు ఏం పీకుతాడు? పనికిరాని చెట్టు ఆడు. ఆడు ఏం పీకగలరా, చేయగలరా? ఆడు మర్రి చెట్టు ఏంటి? ఏడు కలప కలుపు కూడా పనిచేయండి ఎదవాడు. ఆడేం పీకుతాడా? ఆడు పేరు చెప్పడానికి భయపడుతున్నారు మీరు అందరూ ఏంటి? కానీ తర్వాత పెద్ద మా నాన్న అనుకున్న తర్వాత, మనం వచ్చిన తర్వాత అందరం అనుకోని పెద్దలు గొల్లు గొల్లు గోవిందమయ్య గొల్లు గోవిందరాజు కానీ, నేను కానీ, మా కిల్లాడి చిన్నబాబు గారు కానీ, తర్వాత అప్పల సత్యనారాయణ పెదనాన్న కానీ అందరం కలిపి మరి మర్నితలు గుడి కట్టాం. మీ అందరికీ తెలిసే తెలీదా? కుతలపూలు ఎక్కడ కట్టాం?
తెలుసు తెలుసు.
అందరం కలిపి ఎక్కడ కట్టాం? మనం వడ్డప్పులు అడిచినాను కానీ తర్వాత దానికి సహకరించిన వాళ్ళు చాలామంది ఇప్పటికీ పేర్లు వేయించలేదు, కానీ పేర్లు రాయిస్తాం, దానికి టైం ఉంది. ఇప్పుడు ఏమైనా చేయగలిగారు? మనం అలా పేరు గడి గుడి కడితే పేరు వచ్చేస్తుందని దాన్ని ఆపరు. దాన్ని ఆపడం ఎవరి తలం కాదు. మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో మనం కన్ఫామ్గా కడతాం ఆ గుడి. మనం పెద్దింతల గుడి నిర్మించుకుంటాం అంతే. దీన్ని తీసుకొని సెలవు తీసుకుంటున్నాను. సో.
ఎప్పుడు మైక్ పట్టుకుపోయినా మరి ఫస్ట్ టైమే మైక్ పట్టుకొని చాలా చక్కగా ధీమాగా ధైర్యంగా రెండు ముక్కలు చెప్పగలిగావు. నువ్వు రాజకీయాల్లో రాణిస్తావు, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఇలాంటి చీడ పురుగులు ఉండకూడదు. గ్రామంలో అమ్మవారి గుడికి కూడా పిటిషన్ పెట్టాడు. ఇలాంటి చీడ పురుగులు మళ్ళా రానియకూడదు, మీరందరూ కూడా మా వెనకాల ఉంటారని చెప్పి ఒక సందేశాన్ని మీకు ఇచ్చాడు. మరి ఇలాంటి సందేశాలన్నీ ఈ నిజాలు నిజంగా కుర్రోళ్ళు కానీ ఇక్కడ ఎవరు కూడా అబద్ధాలు ఒక్క మాట ఆడరు. ఆయన పుట్టుకతోనే అబద్ధంతో పుట్టాడు తప్ప కుసర్లపూడిలో ఎవరైనా కూడా ఒక అబద్ధం మాట ఆడాలంటే చాలా భయపడతారు. కానీ ఆ వ్యక్తి భయం లేదు, అబద్ధాలతోనే పుట్టాడు, లాస్ట్కి అబద్ధాలే ఆడుతున్నాడు ఇంతవరకు కూడా దేవుళ్ళ మీద కూడా. మరి అన్నిటికంటే మన కుసర్లపూడిలో గ్రామదేవత మన ఇంట్లో విలవేల్పులండి. ప్రతి ఇంటికి కూడా ఒక విలవేల్పు కుసర్లపూడి పెద్దింటమ్మ తల్లి. మనకే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న వాళ్ళు కూడా పండగలకు వచ్చి చేసినటువంటి చూసి వెళ్ళిపోయినటువంటి వారికి ఎంతో అమ్మవారి ఆశీస్సులు ఇస్తున్నారు, ఆశీస్సులు తీసుకుంటున్నారు. అటువంటి అమ్మవారి మీదే లేనిపోయిన అభండాలు ఆ గుడి కట్టి ఆ గుడి కడతారా లేకపోతే మరి ఏం చేస్తారో చూద్దాం, మా సహకారం ఉంటుంది అండం మానేసేసి ఒక పిటిషన్ ఫోటోలు తీసి అక్కడ పడిచినారు. అదే ఇప్పుడు మన కాశీ చెప్పాడు. ఇప్పుడు మన ఎంపీటీసీ గారు ఒకే రెండే రెండు ముక్కలు వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు అన్నాను, మండల వైస్ ఎంపీపీ గారు రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఏ స్టేజీ పైన ఉన్న పెద్దలకు, అలాగే అక్క చెల్లెమ్మలకు, మన యూత్ కుర్రోళ్ళకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కుసర్లపూడిలో అభివృద్ధి అభివృద్ధి లేదంటున్నారు. మేము ఐదు సంవత్సరాల పూర్వం మా అధికారంలోకి వచ్చిన తర్వాత కుసర్లపూడి ఎలా డెవలప్ అయిందో, ఎలా చేస్తున్నామో ప్రతి ఒక్కరికి కూడా తెలుసును.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.